AksharaSanketham తరపున అందరికీ స్వాగతం. మనం మన ధర్మాన్ని పరిరక్షించుకోవాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. ఉడుపి క్షేత్రంలో నిర్వహించిన బృహత్ Geethotsava కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పాల్గొని మాట్లాడుతూ హిందువులలో చైతన్యం రావాలని, సనాతన ధర్మం మూఢనమ్మకం కాదని, ఆధ్యాత్మిక శాస్త్రమని, భగవద్గీత మతాలకో ప్రాంతాలకో ఉద్దేశించిన గ్రంథం కాదని, భగవద్గీత మనోధైర్యాన్నిచ్చే గురువని, ఉద్దేశించే దిక్సూచని, పుట్టిగే మఠం చేస్తుంది కేవలం ఆధ్యాత్మిక ప్రక్రియ కాదని, సంస్కృతి నాగరికత బాధ్యత అని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. AksharaSanketham ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లో పెట్టండి. ధన్యవాదాలు.